Hi friends, welcome to Jyothi Library. ఈరోజు మనం శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన తాతయ్య గారి ఇల్లు కథ గురించి చెప్పుకుందాం. ఈ కథలో మన హీరోయిన్ పేరు మహాలక్ష్మి. హీరోయిన్ అంటే ఆవిడ వయసు 20 ఏళ్ళో 25 ఏళ్ళో కాదు, 55 ఏళ్ళు. భర్త రిటైర్ అయిపోయాడు, ఆదాయం లేదు. బిడ్డ ఉద్యోగం కోసం దుబాయ్కి వెళ్ళి అక్కడ ఏజెంటు చేత మోసగించబడి ఇరుక్కుపోయాడు. ఈ సమయంలో ఎలా ఆ ఇంటిని ఆదుకోవాలా అని వినూత్నంగా ఆలోచించి వాళ్ళ జీవితాలను ఒడ్డుకు ఏ రకంగా మహాలక్ష్మి చేర్చిందో ఈ కథలో మనం తెలుసుకుందాం. మహాలక్ష్మి పెళ్ళయిన తర్వాత మొదటి రాత్రి ఆమె భర్త సుబ్బారావు భార్యతో నువ్వు చందమామలా ఉన్నావు, జాబిల్లిలా ఉన్నావు అంటూ రొమాంటిక్ డైలాగులేమీ చెప్పలేదు. నా జీతం 250, కటింగులు పోను 200 పైన చేతికొస్తుంది. నాకే అలవాట్లు లేవు. మా ఆఫీసు దగ్గర కాకా హోటల్లో అప్పుడప్పుడు టిఫిన్ తింటాను. నెలకొక్కసారి పాన్ వేసుకుంటాను. నేను పరిగెత్తి పాలు తాగడం నాకు రాదు అంటూ మొదటి తారీఖు రాగానే జీతం తెచ్చి భార్య చేతికిచ్చాడు. ఇదిగో, ఇది నా సంపాదన, ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని చేతులు దులిపేసుకున్నాడు. అప్పటికి ఆవిడ వయసు 20 లోపే. ఏ డిగ్రీలు నేర్పలేనన్ని పాఠాలు జీవితం నేర్పిస్తుంది. మొదట్లో నా భర్తకి నేనంటే చాలా ప్రేమ, అందుకే పెత్తనం అంతా నాకు ఇచ్చాడని ఆనందపడింది. అదంతా ప్రేమ కాదని, అన్నీ అవతల వారి మీద పడేసి సుఖంగా తిరగడమని తెలిసి వచ్చేసరికి కాలాతీతం అయిపోయింది. దాంతో తెలివిగలది అని కొంతమంది చేత, గడుసుపిండం అని మరికొందరి చేత అనిపించుకుంటూ సంసారం లాక్కొస్తోంది మహాలక్ష్మి. మహాలక్ష్మికి ఒక కొడుకు, కూతురు. కూతురికి పెళ్ళీడు వస్తోందని కాస్త డబ్బు వెనకేసింది. కొంచెం బంగారం కూడా కొంది. తీరా చూస్తే 16 ఏళ్ల ఆ పిల్ల కాస్త ఉన్నట్టుండి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయింది. ఏడవకు, ఏం చేస్తాం, దాని ఆయుర్దాయం తీరిపోయింది. ఇంకా నయం, పెళ్ళయ్యి పిల్లలు పుట్టాక పోయుంటే ఆ పిల్లల్ని చూసుకుని జీవితాంతం కడుపుకోత అనుభవించేవాళ్ళం అని ఓదార్చాడు సుబ్బారావు.
కొడుకు ఎలక్ట్రికల్ పనులన్నీ నేర్చుకున్నాడు. చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. బాగానే సంపాదిస్తున్నాడు. కోడలొస్తే కూతురు లేని లోటు కొంతైనా తీరుతుందని పెళ్లి చేశారు. ఆ అమ్మాయి పేరు సుమతి. పేరుకు తగ్గట్టుగానే బుద్ధిమంతురాలు. జీవితం బాగానే సాగిపోతోంది. సుబ్బారావు రిటైర్ అయ్యాడు. ఆ సమయంలోనే తెలిసిన వాళ్ల ద్వారా ఒక ఇల్లు అమ్మకానికి వచ్చింది. 300 గజాల స్థలంలో చిన్న పెంకుటిల్లు. మధ్యలో హాలు, ముందు వరండా, వెనక చిన్న వంటగది. సిటీ నుంచి గంటన్నర ప్రయాణం. చేతుల్లో ఉన్నదంతా పెట్టి ఇల్లు కొన్నారు. ఖాళీ స్థలంలో కూరల మొక్కలు వేసుకున్నారు. ప్రస్తుతం వేసవికాలం. పెద్దవాళ్ళు వరండాలో, చిన్నవాళ్ళు హాల్లో సౌకర్యంగా పడుకుంటున్నారు. చలికాలం వచ్చేనాటికి ఏలోనో తీసుకుని ఒక మూల చిన్న గది వేయించుకుందాం అనుకున్నారు. కానీ చలికాలం రాకముందే మరో మార్పు వచ్చింది. కొడుకు సునీల్కి గల్ఫ్ వెళ్ళే అవకాశం వచ్చింది. ఏజెంటు ద్వారా అతని తోటివాళ్ళు దాదాపు 20 మంది వెళుతున్నారు. తల్లిని సలహా అడిగాడు సునీల్. కొత్తగా పెళ్ళైన వాడివి, నువ్విప్పుడు వెళ్ళడం మంచిదంటావా? ఆలోచించుకో అంది మహాలక్ష్మి. ఇంకా కొంతకాలమైతే పిల్లా పీచు కలుగుతారు, అప్పుడు వెళ్ళడం కుదరదు. అదీగాక మనం వెళ్ళాలనుకున్నప్పుడు అవకాశం రావద్దా? కాకపోతే సుమతి బాధ్యత మీ మీద పడుతుంది నేను వెళ్తే అన్నాడు. అదేం మాటరా, అది మాకు పరాయిదా? నా కూతురిలా చూసుకుంటాను అంది మహాలక్ష్మి. ఏజెంటుకు కట్టడానికి కావలసిన సొమ్ముకి కొంత మహాలక్ష్మి సర్దుబాటు చేసింది. మరికొంత సుమతి తన పినతండ్రి దగ్గర వడ్డీకి తీసుకుంది. సునీల్ విమానం ఎక్కాడు. హమ్మయ్య, ఇక పైన పైసా పైసాకి వెతుక్కోనవసరం లేదు. వాడు పంపించే డబ్బుతో ముందు అప్పు తీర్చి ఇక ఆ తరువాత సుఖంగా బతకొచ్చు. నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే రేపు వాడి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనుకుంది మహాలక్ష్మి. అంతలోనే పిడుగులాంటి వార్త. ఆ ఏజెంట్ మోసం చేశాడు. 6 నెలలలోగా సునీల్ ఇండియాకి తిరిగి వచ్చేయాలి, లేకపోతే అక్కడి గవర్నమెంట్ శిక్ష తీవ్రంగా ఉంటుంది. ఈ 6 నెలలు కూడా వీళ్ళు సంపాదించే దాంట్లో మూడొంతులు వాళ్లే తీసుకుంటారు. మిగిలింది వీళ్ళ తిండికి చాలదు. గొడ్ల కొష్టం లాంటి గదిలో పశువులా పడి ఉన్నాడు సునీల్.
చూడు నాన్న, అక్కడ పరిస్థితి ఏమిటో ఇక్కడున్న నాకు తెలియదు. వీలైనంత త్వరలో ఆ చెర నుండి బయటపడే మార్గం చూడు. ఏదో ఒకలా మన దేశం చేరుకో. ఆ తరువాత ఏం చెయ్యాలో చూద్దాం. అధైర్యపడకు, ధైర్యంగా ఉండు అని చెప్పింది మహాలక్ష్మమ్మ. సుమతి కంటికి మింటికి ఏకధారగా ఏడుపు. తిండి నీళ్లు మానేసి మతిపోయిన దానిలాగా ముక్కోటి దేవతలకు మొక్కుకుంటూ జీవోత్సవంలా తయారయ్యింది. మోసపోయాడే గాని కేసుల్లో ఇరుక్కోలేదుగా, అదే 10,000 అన్నాడు సుబ్బారావు. మహాలక్ష్మమ్మకు మళ్ళీ ఎదురుదెబ్బ తగిలింది. కొడుకు తిరిగి వస్తాడు, అది ఆనందమే. చేతిలో పనుంది కాబట్టి వాడి కడుపుకు ఇంత సంపాదించుకోగలడు, పెళ్ళానికి ఇంత పెట్టగలడు. కానీ తరువాత సంగతి, చేసిన అప్పులు ఎలా తీర్చాలి? ఇల్లు అమ్మి నిలువ నీడ పోగొట్టుకుని రోడ్డును పడితే ఈ పెద్ద వయసులో జీవితం ఎలా వెళ్ళబుచ్చాలి? ఏదో ఒక మార్గం వెతకాలి. సమస్యను వెన్నంటే పరిష్కారం కూడా ఉంటుంది. పరిస్థితులు తారుమారు అయినప్పుడు డేలా పడిపోకుండా ధైర్యంగా ఆలోచిస్తే ఏదో ఒక దారి దొరకకుండా పోదు. అహోరాత్రాలు అదే ఆలోచన మహాలక్ష్మికి. చివరికి ఒక ఉపాయం తట్టింది. తన పథకం నెరవేరుతుందా అని సందేహించింది. కాలం ఎల్లకాలం ఒకే రకంగా ఉండదు. ఒకసారి కాటేసినా మరొకసారి కరుణించక మానదు. ధైర్యంగా పోరాడడమే మనిషి కర్తవ్యం. భగవంతుడి మీద భారం వేసి ప్రయత్నం మొదలుపెట్టింది. ఏమీ పట్టని భర్తకు, సర్వం పోగొట్టుకున్న దానిలా ఏడుస్తున్న కోడలికి పరిస్థితిని వివరించి వాళ్లను కర్తవ్యోన్ముఖులను చేసింది. మెడలోని పుస్తెలతాడు బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుంది. 20,000 వచ్చింది. ఇంటికి తెల్ల సున్నం వేయించింది. మూలపడిన నవ్వారు మంచాలు బిగించి నవ్వారు అల్లించింది. పరుపులు దిళ్ళు ఏకించి కుట్టించింది. నేత దుప్పట్లు కొంది. మోకుకొని దొడ్లోని చింత చెట్టుకి ఉయ్యాల కట్టించింది. ఇంటి వెనుక ఉన్న స్నానాల గది, సెప్టిక్ లెట్రిన్ను శుభ్రం చేయించింది. కొడుకు ఉన్నప్పుడు వాడి మూలపడేసిన సెల్ ఫోన్కి కార్డు వేయించింది. మంచి రోజు చూసి పేపర్లో ప్రకటన ఇచ్చింది. తాతయ్య గారి ఇల్లు. పట్నంలో సిమెంటు గూళ్లలో మగ్గిపోతూ పల్లెకు వెళ్ళి తాతగారింట్లో గడపడం అంటే ఏమిటో ఎరగని పిల్లలకు సువర్ణ అవకాశం. వివరాలకు సంప్రదించండి అని సెల్ నెంబరు ఇచ్చింది. శాకాహారం మాత్రమే, కుటుంబాలకు మాత్రమే అని ఖచ్చితంగా రాసింది. చాలామంది ఫోన్లు చేశారు. అసలేమిటి విషయం అని అడిగారు.
ఏముంది నాయనా, కాలం మారింది. అందరూ పట్నానికి చేరడంతో పల్లెలకు వెళ్ళి తాతయ్య గారింట్లో ఏ పండుగైనా గడపడం పిల్లలకు గగనం అయిపోయింది. అందుకే ఈ ఏర్పాటు. శని ఆదివారాలు ఇక్కడికి వస్తే పల్లెటూరు వాతావరణంలో మీరు గడిపి వెళ్ళొచ్చు అని చెప్పింది. మరి అక్కడ అన్ని ఏర్పాట్లు ఘనంగా ఉంటాయా అని అడిగితే, పల్లెటూర్లలో ఘనమైన ఏర్పాట్లు ఎలా ఉంటాయి, సౌకర్యంగా మాత్రం ఉంటుంది అని చెప్పింది. ఎంత ఛార్జ్ అని అడిగితే 1500, 2 రోజులు భార్యాభర్త ఇద్దరు పిల్లలకి భోజనము వసతి. మీరు సిటీలో మంచి హోటల్కి వెళితే ఒక పూట భోజనానికి అయినంత. ఒకసారి వచ్చి చూడండి, మీకు తప్పకుండా ఇక్కడ వాతావరణం నచ్చుతుంది అని చెప్పింది. 25 మంది ఫోన్లు చేశారు. ఒకరు సరే అన్నారు. విలువైన వస్తువులు ఏవి మీతో పాటు తెచ్చుకోవద్దు అని చెప్పింది. ఇల్లు గుర్తులు చెప్పింది. శనివారం పొద్దున్న 9ంటికి మారుతీ కారులో వచ్చారు శ్రీధర్, జ్యోతి, పిల్లలు శృతి, కీర్తన. ఊరికి చివరగా చుట్టూ ఖాళీ స్థలం. అందులో చింత, వేప, మామిడి, పనస, జామ, కొబ్బరి చెట్టు, ఇంటి మీదకి పాకిన సొరకాయ, గుమ్మడికాయ తీగలు. ఇంటి ముందు అద్దంలా అలికి ముగ్గులు పెట్టి ఉన్న ఆ ఇల్లు కొండపల్లి బొమ్మలా ఉంది. రెండమ్మా, రండి బాబు, ప్రయాణం బాగా జరిగిందా, కాళ్ళు కడుక్కోండి అని పలకరించి గుమ్మం దగ్గర పెట్టిన సిమెంటు తొట్లో నుండి తెల్లగా తోమిన ఇత్తడి చెంబుతో నీళ్లు అందించింది. ఎందుకు డాడీ కాళ్ళు కడుక్కోవడం? వింతగా చూస్తూ అడిగింది 10 ఏళ్ల కీర్తన. ఇది మన ఆచారం పాప, పాత రోజుల్లో నడిచి వచ్చేవాళ్ళు కదా, అందుకే ఇలా గుమ్మం దగ్గర కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చేవారు చెప్పాడు శ్రీధర్. తల్లి పిల్లలు వద్దన్నారు గాని శ్రీధర్ మాత్రం బూట్లు విప్పి కాళ్ళు కడుక్కున్నాడు. సుమతి కారులో నుంచి సామాన్లు దించి ఇంటి లోపల పెట్టింది. వరండాలో నవారు మంచం వాల్చి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చారు. వరండాలోనే ఒక పక్క కుంపటి మీద పెనం పెట్టి మినపట్లు వేసి అల్లం పచ్చడి వేసి అందించింది. ఒకటి తిని ఇంకోటి వేస్తారా, బ్రేక్ఫాస్ట్ లిమిటెడా అని మహాలక్ష్మిని అడిగింది జ్యోతి. అదేమిటమ్మా, ఇది హోటల్ కాదు, ఇల్లు, కావలసినన్ని తినండి అని వడ్డించింది మహాలక్ష్మి. కడుపు నిండా తిన్నారు దంపతులు. పిల్లలు మాత్రం ఈ టిఫిన్ దగ్గరకు ఒక పట్టాన రాలేదు. చెట్టుకు కట్టిన ఉయ్యలు ఊగుతూ రాం పొమ్మన్నారు. టిఫిన్ తిని మీ ఇష్టం వచ్చినంతసేపు ఆడుకోండి అని బతిమలాడి తీసుకొచ్చారు తల్లి తండ్రి.
కాఫీలు ఇచ్చాక చెట్ల కింద మంచాలు వాల్చి కాసేపు విశ్రాంతి తీసుకోండి అన్నాడు సుబ్బారావు. తెల్లవారుజామునే లేచారేమో, కడుపు నిండా తిండి పడేసరికి నిద్ర ముంచుకొచ్చింది శ్రీధర్ జ్యోతులకు. పిల్లలు సుమతి దగ్గర చేరువయ్యారు. హాలిడే ఆంటీ అంటే మహాలక్ష్మి నవ్వింది. మా అమ్మ తాతయ్య అని పిలవండమ్మా, సుమతిని అత్త అనండి అని చెప్పింది. కాసేపటికి బాగా దగ్గరయ్యారు. వాళ్ళకి అన్నీ విచిత్రమే. నేల మీద పాతిన రోట్లో పచ్చడి నూరుతుంటే వింతగా చూశారు. ఇత్తడి గిన్నెతో అన్నం వారుస్తుంటే అదేదో సర్కస్ ఫీట్ చూసినంత సంబరపడిపోయారు. వంట అయ్యాక శ్రీధర్ని లేపాడు సుబ్బారావు. అబ్బా, ఎంతసేపు నిద్రపోయానో అనుకుంటూ లేచాడు శ్రీధర్. భార్యని లేపాడు. ఇంత నిశ్చింతగా నిద్రపోయి చాలా కాలం అయ్యింది అంది జ్యోతి. వంట చల్లారిపోతుందని లేపేశాం, భోజనం చేసి మళ్ళీ పడుకోండి అంది మహాలక్ష్మి. డైనింగ్ టేబుల్ లేదు, కింద కూర్చోగలరా? లేకపోతే చిన్న బల్లా కుర్చీ వేస్తాం అని అడిగితే, వద్దండి కింద కూర్చుంటాం అన్నాడు శ్రీధర్. పిల్లలకి కంచంలో పెట్టండి, బఫేలా తినేస్తారు, వాళ్ళకి కింద కూర్చోవడం రాదు అంది జ్యోతి. కింద చిన్న చాపలు పరిచి కుట్టుడాకుల్లో వడ్డన చేసింది. చిక్కుడుకాయ కూర, ముద్దపప్పు దప్పలం, వంకాయ పచ్చడి, కాస్త ముతగ్గా ఉన్న బియ్యం అన్నం, అప్పడము ఆవకాయ. చెయ్యి తిరిగిన ఆ పెద్దావిడ చేతి వంట ముందు ఆర్భాటంగా 100 రకాలు వడ్డించిన బఫేలు బలాదూర్. ఆ నేపరాళ్ల నేల మీద కూర్చుని భోజనం చేస్తుంటే ఏనాడో చిన్నతనంలో అమ్మమ్మ గారింట్లో తిన్న భోజనం గుర్తుకు వచ్చి మనసు పులకించిపోయింది శ్రీధర్కి. అతి తక్కువ నూనెతో ఎంత రుచిగా వండింది ఈవిడ, ఈ టెక్నిక్ నేర్చుకోవాలి అనుకుంది జ్యోతి. పిల్లలు సరే సరి కంచాలు పుచ్చుకుని చెట్ల కింద ఆడుకుంటూ రోజూ కంటే ఓ ముద్ద ఎక్కువే తిన్నారు. మరి కాసేపటికి వాతావరణం మారిపోయింది. అతిథులెవరో ఇంటివారెవరో తెలియనంతగా కలిసిపోయారు. బోరింగు దగ్గర నీళ్లు కొట్టడం ఒకరికి సరదా. దొడ్లో మూల ఉన్న నీళ్ల పొయ్యి కింద మంట ఎగదోసి కాగులో నుండి నీళ్లు తోడుకోవడం మరొకరికి సరదా. రాత్రి భోజనాలు ఆరు బయట. అదృష్టవశాత్తు కరెంటు కూడా పోయింది. పల్చటి వెన్నెల. రాత్రి పొద్దుపోయేదాకా హాయిగా కబుర్లు చెప్పుకున్నారు. పిల్లలు తాతగారి దగ్గర కథలు చెప్పించుకున్నారు.
తెల్లవారింది. సుమతి కళ్ళాపు చల్లితే ముగ్గు నేను వేస్తా అంది జ్యోతి. ఆవిడ వేసిన ముగ్గు చూసి పడి పడి నవ్వాడు శ్రీధర్. ఉడుక్కుంది జ్యోతి. తరువాత కాసేపటికే ఇంటి మీదకి పాకిన సొరపాదికి ఉన్న సొరకాయ కొయ్యడానికి సరదా పడి చెమటలు కక్కుతున్న శ్రీధర్ని చూసి నవ్వేసి ఏడిపించి బదులు తీర్చుకుని తృప్తిపడింది జ్యోతి. పిల్లలు తోటకూర కోశారు సంబరాలు పడుతూ. టమాటా పచ్చడి నేను నూరుతాను రోట్లో అని సుమతి చేతుల్లో నుంచి లాక్కుంది జ్యోతి. ఆ పూట మామూలు వంటతో కాస్త పులిహోర కూడా కలిపింది మహాలక్ష్మి. 2 రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. సోమవారం తెల్లవారుజామునే లేచి కాఫీలు తాగి వచ్చిన కారులోనే బయలుదేరారు. జ్యోతికి బొట్టు పెట్టి తాంబూలమిచ్చింది మహాలక్ష్మి. 1500 లెక్కబెట్టి చిరునవ్వుతో సుబ్బారావు చేతికిచ్చి కారెక్కాడు శ్రీధర్. వారి కారు కదిలాక ఆ డబ్బు భార్య చేతికిచ్చాడు సుబ్బారావు. కళ్ళకద్దుకుంది మహాలక్ష్మి. భగవంతుడా, మాకు ఉన్న పరిధి మాత్రమే పెట్టుబడిగా ప్రారంభించిన ఈ పని 10 కాలాల పాటు సాగేలా చూడు. అప్పులు తీరిపోయి ఒకరి చేతిని ఆశించకుండా మా బతుకులు వెళ్ళమారిపోయేలా ఆశీర్వదించు తండ్రి అని మనసులో నమస్కారం చేసుకుంది. ఎంత హాయిగా గడిచాయి జ్యోతి ఈ 2 రోజులు. మనసుకి శరీరానికి కూడా విశ్రాంతి దొరికింది కదా అన్నాడు జ్యోతితో శ్రీధర్. నిజమే, వీకెండ్స్కి ఆ షాపింగ్ మాల్స్కి వెళ్ళి కావలసినవి అక్కర్లేనివి కొని ఆ జంక్ ఫుడ్ తిని తగలేసే డబ్బుతో పోల్చుకుంటే ఇక్కడ ఖర్చు తక్కువ, సుఖం ఎక్కువ. నెలకొక్కసారైనా ఇక్కడికి వద్దాం, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ సంగతి చెప్పాలి అంది జ్యోతి. మూస పద్ధతికి భిన్నంగా కొత్త మార్గాన్ని కనిపెట్టిన వ్యక్తికి విజయం తథ్యం. స్వంత ఊరంటూ లేనివారి పాలిట ఈ ఇల్లాలు మహాలక్ష్మి మనసులో వచ్చిన ఆలోచన ఈ తాతయ్య గారి ఇల్లు పథకం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతోంది. అంతేకాకుండా మరి కొంతమందికి మార్గదర్శకమయ్యి నగరం చుట్టుపక్కల చాలా తాతయ్య గారి ఇల్లు వెలిశాయి. ఎక్కువ పెట్టుబడి అవసరం లేకుండా కాసింత శ్రమతో కాలక్షేపం అయిపోతోంది. 4 డబ్బులు కళ్ళ చూస్తున్నాం. ఎవరు కనిపెట్టారో కానీ ఈ బిజినెస్ ఆ వ్యక్తికి 1000 నమస్కారం తెలియజేసుకుంటున్నాం అనుకుంటున్నారు వాళ్ళందరూ. వాళ్ళందరి దీవెనల పుణ్యమో ఏమో సునీల్ దుబాయ్ నుంచి తిరిగి వచ్చేశాడు.
తాతయ్య గారింటి పనిలో అమ్మకి నాన్నకి భార్యకి చేదోడు వాదోడుగా నిలబడ్డాడు. వినూత్నమైన ఆలోచనతో తాతయ్య గారి ఇల్లు అంటూ మొదలుపెట్టి అందరికీ ఆదర్శంగా నిలిచిన ఈ కథ మీకు కూడా నచ్చిందని ఆశిస్తాను. Thank you friends. ఈ కథ రాసిన వారికి రాసెడు బంగారం, విన్నవారికి వీసెడు బంగారం, చెప్పిన వారికి చిటికెడు బంగారం. సర్వేజనా సుఖినో భవంతు. జై హింద్.